ఏంటి మన ఆచంటకి ఫైర్ వెహికల్ వచ్చిందని అనుకుంటున్నారా? ఇక్కడ కొంచెం దూరంలోనే ఏదో భూమిలోంచి వింత శబ్దాలు వస్తున్నాయంటండి. అక్కడ చూసిన వాళ్ళు మనకి చెప్పారు, మనం కూడా అక్కడికి వెళ్ళి చూసొద్దాం. అబ్బాయి.
అంతా కూడా లోపల నుంచి వచ్చింది. అంటే రైట్ ఏంటంటే ఆగిపోద్దని పెట్టారంటారు.
నమస్తే అమ్మ.
ఏంటంటే అక్కడ సౌండ్స్ వస్తున్నాయి భూమిలోంచి?
అది వరకు బోర్ వేసారమ్మ దీన్ని ఇక్కడ. మామూలుగాన బోర్ వేస్తే అది తీసేసారు. తీసేసి సరిగ్గా కప్పట్టలేదు, దాంట్లోంచి లీక్ అవుతుంది గ్యాస్. అది మామూలుగా ఇదే మన రైతులకని మామూలు బోరు.
మామూలు బోర్ అండి.
మామూలు బోరు, ONGC కాదు.
అసలు అదేం కాదు, దానికి సంబంధించి.
దానికి సంబంధించి ONGC సంబంధించింది కాదు.
అదే చాలా సౌండ్ వస్తుంది, అది గ్యాస్ లీక్ అయితే ఎలా వస్తుంది?
అవును, అలాగే వస్తుంది. అయితే దాన్ని మళ్ళీ మొన్నసారి తీసి కప్పెట్టేశారు దాన్ని, మళ్ళీ మొత్తం పూర్తిగా కప్పెట్టలేదు దాన్ని కిందకి. మామూలుగా వేసి మళ్ళీ డమ్మీ పెట్టి ఉంటే రాదు అలా పైకి.
చాలా ఎక్కువ వస్తుందండి.
ఎక్కువ వస్తుంది మరి. డమ్మీ పెట్టుకోవాలి, డమ్మీ పెడితే రాదు. డమ్మీ పెట్టలేదు దానికి.
కొంచెం దగ్గరికి వెళ్ళండి, పర్వాలేదు సౌండ్.
అందరికీ నమస్తే అండి, welcome to ATHMEEYA GODAVARI. మన ఆత్మీయ గోదావరి పశ్చిమ గోదావరి జిల్లా achanta మండలం పానుపోతుగుంట అనే గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో ఒక విచిత్రమైన సౌండ్స్ అయితే భూమి లోపల నుంచి వస్తున్నాయి. అవి ఏమిటి అనేసి ఈ స్థలం యజమాని ఉన్నారు మనతో, ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
ఏంటండి ఆ సౌండ్స్ ఏంటి?
మేము మామూలు పాయింట్ కింద వేసామండి. ఇది పాయింట్.
ఏం పాయింట్ అండి?
అంటే వాటర్ రావడానికి వేసామండి మేము.
ఇక్కడేనా?
ఇది వాటర్ రావడానికి అయితే దెబ్బకైనా చేనికి పని చేస్తుంది అన్నట్టుగా వేసుకున్నామండి. వేసుకుంటే కొన్నాళ్ళకి వాటర్ రావట్లేదని డమ్మీ చేసేసి, డమ్మీ చేసాక ఇంకా చాలా
ఫస్ట్ వేసిన తర్వాత వాటర్ వచ్చిందండి?
వచ్చిందండి. వాటర్ దెబ్బకు తోడుకునే వాళ్ళమండి, చేనుకు కూడా తోడుకునే వాళ్ళం. రెండింటికి ఉపయోగపడుతుందని ఈ సైడ్ వేసుకున్నాం. వేసుకుంటే కొన్నాళ్ళకి వాటర్ రావడం ఇబ్బంది పెట్టేది. ఇబ్బంది పెట్టడం ఇంకా డమ్మీ చేసేసి ఆపేసామండి. ఆపేసేస్తే ఇప్పుడు కొన్నాళ్ళకి వర్షాలు బాగా కురిసేటప్పటికి వాటర్ ఏకంగానే బుడగ బుడగల కింద వచ్చేది.
వాటరే వచ్చిందండి?
వాటరే అంటే వర్షం కురితే వాటర్ ఉంటది కదండి ఇక్కడ, ఆ వాటర్ బుడగ బుడగల కింద గ్యాస్ వల్ల కావాలి మరి మొత్తం మీద బుడగల కింద వచ్చేది.
ఇలా భూమిలో నార్మల్ గా చేసేసారు. చేసేసినా కూడా పైకి వాటర్ బుడబుడగల కింద వచ్చేది అక్కడ.
బుడగలు బుడగల కింద వస్తుంటే అప్పుడు ఎవరో ఒక అతను సిగరెట్ కాల్చుకుంటా మళ్ళీ అగ్గిపుల్ల వేసి వెళ్ళాడు ఇక్కడ. వేసి వెళ్తే మంట వచ్చిందండి. అప్పుడు వీడియో తీసాము. తీస్తే ఎవరో రప్పించి చూపించామండి. ఏం కాదండి, పర్లేదు, డమ్మీ చేసేయండి అన్నారు.
అదిగోండి, పై లోపల నుంచి చూసారా ఎలా వచ్చిందో?
అది మొత్తం చూసి
నల్లగా వస్తుంది అదేంటో.
అదే ఆ సౌండ్ ఏమొచ్చింది కదండి, ఇప్పుడే సౌండ్ వస్తుంది. నిన్న మురమతం చెత్తనికి వస్తే కూడా ఏదో శవాన్ని కప్పెడితే లేస్తే చూసారా, అలా లేసినట్లు లేసింది.
ఉబ్బుతుంది పైకి.
పైకి ఉబ్బుతుంది మట్టి. ఉబ్బుతుంటే నేను అన్నాను ఇలా ఉన్నదండి అంటే, అప్పుడు నిన్న మా ఆయన గారు ఏం చేశారంటే ఇసుక మూట అట్టుకొచ్చేసి అలా కప్పెట్టారు. కప్పెట్టినా దాని పక్క నుంచి ఆగు వచ్చేసింది.
అమ్మో భయం వేస్తుంది కదండి మరి ఆ సిచ్యువేషన్ చూసినప్పుడు ఏమైపోతుందో అంటే.
అంటే
వాటర్ అయితే కనుక మంట రాదు అగ్గిపుల్ల వేస్తే, కానీ అక్కడ అగ్గిపుల్ల వేస్తే మీకు మంట వచ్చిందంటే దీని లోపల ఏదో గ్యాస్ సమ్ ఏదైనా ఉండి ఉంటది కదా. లైన్ ఏమైనా వెళ్ళింది అంటారా ONGC line?
అప్పుడు లేదండి, అటువంటి ఏం లేవండి, ఏం లేవు.
వెళ్ళలేదు, నీళ్లు రాలేదు, నీళ్ళు కప్పెట్టేసారు కానీ మరి అలా వస్తుందని కారణం
దాని గురించి తెలియదు కదండి. మరి మామూలుగా అయితే ఉందండి సౌండ్, అప్పుడు అయితే వచ్చింది కదండి.
మరి ఇన్ఫార్మ్ చేశారండి?
అప్పుడు చేసాం కదా నాన్న, వచ్చారండి. వచ్చి చూస్తే ఏమీ ఇబ్బంది ఏమి లేదమ్మా, పర్వాలేదు. నర్సాపురం నుంచి రప్పించారండి. అప్పుడు నర్సాపురం నుంచి వచ్చి చూసి ఏం కాదు, డమ్మీ చేసేయండి మొత్తం అన్నారు. డమ్మీ చేసేయండి అంటే అప్పుడు కొంచెం మట్టి అయ్యేసి తొక్కేసి చేసేసామండి. మళ్ళీ ఇప్పుడు వర్షాలు వచ్చాక ఇలాగా
మీరు ఫోన్ చేసిన వెంటనే అధికారులు అయితే స్పందించారు కదండి?
చేశారు, వచ్చారండి. వచ్చి చూసి వెళ్ళారండి.
మరి ఎక్కడెక్కడో గ్యాస్ లీక్ అవుతుంది అని చెప్పి భయపడతా ఉంటాం కదా, ఇక్కడ మరి ఇది గ్యాస్ లానే సౌండ్ వస్తుంది.
ఏమి ఇబ్బంది ఏమి
అదొక రకమైన వింత సౌండ్. ఎలా అంటే సముద్రం ఒడ్డుకి వెళ్తే సౌండ్ ఊరు ఎలా వస్తుందో అదే విధంగా ఇక్కడ గ్యాస్, ఒక గ్యాస్ సిలిండర్ పైన లీక్ అయితే సౌండ్ ఎలా వస్తుందో ఆ విధంగా వస్తున్నాయండి ఇక్కడ సౌండ్స్ అన్ని కూడా. దీని లోపల నుంచి కూడా ఒక రకమైన బ్లాక్ గా వస్తుంది, మట్టో మరి ఏంటో మనకు తెలియదు, బ్లాక్ బ్లాక్ గా వస్తుంది.
గారి పేరు అయితే బండి వెంకటకృష్ణ అండి. నా పేరు లక్ష్మి అండి.
మీ పేరేంటండి?
నమస్తే మేడం. City madam.
City గారు, ఇక్కడ ఇంత సౌండ్స్ వస్తున్నాయి కదా, భయం వేయట్లే చుట్టుపక్కల ఇల్లులు పొలాలు?
భయం ఆల్రెడీ నేను విఆర్ఓ గారు కంప్లైంట్ చేయగానే ఆయన వచ్చి స్పందించారు. వాళ్ళు ఫైర్ స్టేషన్ వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళు వచ్చారు. తర్వాత వాళ్ళు అన్నారు ఓఎన్జీసీ వాళ్ళు ఫోన్ చేయమన్నారు. ఓఎన్జీసీ వాళ్ళు కూడా వస్తున్నారు. ఇప్పుడు అక్కడ నుంచి నర్సరావుపేట నుంచి వస్తున్నారు. 2019లో కూడా ఫైర్ అయింది. వాళ్ళు ఓఎన్జీసీ వాళ్ళు చెక్ చేస్తారు, ఎంతగా రాలేదు సౌండ్. ఇలా మట్టి రావడం కానీ అటువంటిది ఏం జరగలేదు. ఇప్పుడైతే బాగా విపరీతంగా సౌండ్ వస్తుంది, మట్టి కూడా బాగా పైకి వస్తాం.
పైకి ఉబ్బి వచ్చేస్తుందండి.
దాని గురించి ఇప్పుడు వాళ్ళు ఏమి లేదు.
పైగా పైప్ లైన్ కూడా ఏం లేదు, జస్ట్ మంచినీళ్ళకి వేసుకున్న బోరు.
అవునవును. 2019లో కూడా ఒకసారి ఫైర్ అయిందండి. ఇక్కడ ఓఎన్జీసీ వాళ్ళు వచ్చి అవన్నీ కూడా డమ్మీ చేయించారు. హ్యాండ్ పంప్ నుంచి ఫైర్ అయింది.
హ్యాండ్ పంప్ నుంచి అండి, మంచినీళ్ళు కొట్టుకునే పంప్ నుంచి
ఫైర్ ఆయిల్ కొడుతుంటే ఫైర్ పంప్ నుంచి అవన్నీ కూడా డమ్మీ చేస్తారు. ఇప్పుడు వాటర్ రావట్లేదని మొత్తం ఊర్లో అన్ని కూడా 2019లో డమ్మీ చేయించారు. ఇది డమ్మీ చేయించేస్తారు.
ఇప్పుడు మన ఊర్లో, ఈ ఊర్లో హ్యాండ్ పంప్స్ ఏం లేవండి.
కానీ ఏమి లేవండి, రావు, వాటర్ రావండి.
హ్యాండ్ పంప్స్ ఎక్కడ కూడా నీళ్ళు రావండి.
180 అడుగులు వేస్తున్నాయి కానీ ఇక్కడ వాటర్ రాదండి.
మనకు గోదావరి ఏమో పక్కనే ఉంది.
ఇక్కడ చెరువులో వేయటం వల్ల ఏంటి దాని గురించి మొత్తం మీద వాటర్ పడదండి ఇక్కడ.
మరి చేలికి
దీనికి బోర్లు కాలువల వాటర్,
కాలువ వాటరేనండి.
బోర్ వాటర్ అయితే ఏం లేదండి.
అంటే మీరు ఆ పైప్.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.